Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు లుక్కా వెంకట శ్రీనివాసరావు. నేను రాష్ట్ర బీసీ జనగణన సాధనా సమితి అధ్యక్షులు మరియు రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ అధికార ప్రతినిధిగా కొత్త కమిటీలోనూ పాత కమిటీలో కూడా పనిచేయటం జరిగింది. మీ అందరికీ తెలుసు. మిత్రులారా, బీసీ సంఘాలు అనేవి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఏర్పడేటువంటి సంఘాలని బీసీ సంఘాలు అంటారు. ఆ బీసీ సంఘాల్లో పనిచేసే వ్యక్తులు ఏ పార్టీలోనైనా ఉండొచ్చు, ఏ పార్టీలోనైనా తిరగచ్చు. కానీ ఆ పార్టీని నమ్మించో ఎదిరికిచ్చో ధైర్యం చేసో బీసీ సంఘాల మీటింగ్ పెట్టినప్పుడు పార్టీలకు అతీతంగా హాజరుకయ్యి బీసీల యొక్క హక్కుల కోసం పోరాడాలి. ఇది నేను మొదటి నుండి చెబుతున్నటువంటి మాట. దీన్ని కొంతమంది ధిక్కరించి అస్త్రాలు చెట్టు మీద పెట్టేశామని, మీరు ఏరే పార్టీలో ఉండకూడదని, వీళ్ళు ఒక పార్టీకి కొమ్ము కాస్తూ వీళ్ళైతే ఒక పార్టీలో ఉండొచ్చంట, వేరే పార్టీలో ఉండకూడదని కొంతమంది వ్యక్తులు వాళ్ళ అతికి తెలివితేటల వల్ల చేసినటువంటి మోసాలకు సతికిలు పడి కింద పడి గిలగిలా కొట్టుకుని ఇప్పుడు ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ రోజు చెప్పాను నేను, 30 సంవత్సరాలుగా ఒక పార్టీని నమ్ముకుని ఉన్న ఒక బీసీ నాయకుడు రామకృష్ణ, తిరువూరుకు చెందిన ఎన్టీఆర్ జిల్లా రామకృష్ణను ఏ తప్పు చేశాడని బీసీ అని అతను పక్కన పెట్టి తప్పించారని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేశారు బీసీ సోదరులు. ఆ పార్టీ బీసీ సమన్వయ కమిటీని పుట్టించిందని, మీరంతా బీసీ సమన్వయ కమిటీకి ఓటేయండి, మీరు ఆకేస్తారా అని వీళ్ళే ప్రగల్భాలు పలికి చివరికి వీళ్ళకి పరిస్థితి లేక మేము రాజీనామాలు చేసాం, మేము వేరే పార్టీలు పెడుతున్నాం, వేరే మనం కూడా చేస్తున్నాం అని చెప్పి మాట్లాడటం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక లక్ష్యం ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి, ఒకే జెండా ఉండాలి. బీసీ సమన్వయ కమిటీ ఒకే లక్ష్యంతో ముందుకు పోయింది. ఒకే జెండా, ఒకే ఎజెండా, ఒకే పోరాటం. బీసీ సమగ్ర కులగణన అది జరిగేది జరగపోయిన తర్వాత చూద్దాం. దాన్ని ఇది జరగదు, ఇక్కడ చంద్రబాబు గారు ఉండారు, అక్కడ మోడీ గారు ఒప్పుకోడు, కాబట్టి మనం ఈ పర్సెంట్ రిజర్వేషన్ పోరాడదామని బీసీ సమన్వయ కమిటీ మంచి ఉధృతంలో రాష్ట్రం అంతా తెలిసే టైంలో, మంచి పోరాట పటిమని ఎన్నుకున్న టైంలో ఎన్నుపోటు పొడిచే విధంగా మాట్లాడిన నాయకులు, ఇవాళ మా పార్టీ గొప్పదని చెప్పిన నాయకులు ఈరోజు ఆ పార్టీ మంచిది కాదని మళ్ళీ హాలిడే చెబుతున్నారు. అంటే నేనేమంటున్నానంటే మీరందరూ గ్రహించాల్సిన విషయాన్ని మరొక్కసారి చెప్తున్నాను మిత్రులారా.
ఎంతకాలం బానిసలుగా ఉందాం? ఎంతకాలం బానిసలుగా ఉందాం? ఈ బానిసత్వం నుండి వీడనాడి మన పిల్లల పిల్లలకు, బిడ్డలకు, భావితరాలకు రాజ్యాధికారంలో వాటా కల్పించాలన్నా, విద్య, ఉద్యోగ, రాజకీయ అనేక విధాలుగా మన హక్కును మనం పొందాలన్నా బీసీ సమగ్ర కులగణన జరగాలి. అది జరిగిన మరుక్షణం ఎన్నో సమాధానాలు, ఎన్నో ప్రశ్నలకు ఆన్సర్ దొరికింది. ఆ లక్ష్యంతో దాన్ని ఎంచుకున్నాం, పోరాడాం, ఫలితం చూడబోతున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ బీసీ సమన్వయ కమిటీని మేము పుట్టించాం, మేము చేసామని చెప్పే వాళ్ళకి గుణపాఠం నేర్పడానికి కోసం ఆ పాత కమిటీని, ఆ మాటని రద్దు చేసి కొత్తగా బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి మరలా అంగడాల పూర్ణచంద్ర గారిని అధ్యక్షులుగా, మరి రెడ్డిబాబు గారు ప్రధాన కార్యదర్శిగా, నేను అధికార ప్రతినిధిగా, శ్రీరాములు గారు గౌరవ అధ్యక్షులుగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా, మహిళా తల్లులు వీళ్ళందరితో కొత్త కమిటీ వేయటం జరిగింది. వీళ్ళందరి లక్ష్యం, ఇప్పుడున్న ముందున్న ఏకైక లక్ష్యం, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ నాయకులు వచ్చినా సరే వాళ్ళని కలుపుకుని ఇప్పుడు ఈడబ్ల్యూఎస్యు రద్దు చేయటం, 50% రిజర్వేషన్ పరిధిని మించి బీసీలకు రిజర్వేషన్ కల్పించేలా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం చట్టంలో సవరణ చేసి, రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు మేలు జరిగే విధంగా పోరాటం చేయాలని నిర్ణయించుకుని ముందుకు పోవటం జరుగుతుంది. దీనికి ఇష్టమైన వాళ్ళు, ఇది కరెక్ట్ అనుకునే వాళ్ళందరూ కూడా ఈ బీసీ సమన్వయ కమిటీని ఆదరించి ఇదివరకులాగా ముందుకు వస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై బీసీ, జై జై బీసీ.